Hi everyone, welcome back our channel. ఇవాళ సండే కాబట్టి అందరికీ హ్యాపీ సండే అనమాట. సో ఇవాళ అయితే మేము మార్నింగ్ అయితే ఇప్పుడే లేసాము.
ఫ్యాన్ ఆపావా?
టిఫిన్ అయితే మా విష్ణు తీసుకొస్తుంది అనమాట. కూరగాయలు టిఫిన్ తీసుకొస్తుంది. సో కూరగాయలు అయితే ఫస్ట్ టైం అనమాట. సో ఎలా తీసుకొస్తుందో చూపిస్తాను నేను వచ్చిన తర్వాత, చూడండి గాయస్. సో వీడియో అయితే పూర్తిగా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో పాత వాళ్ళు అయితే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ని బట్టి ఈ వీడియో ఇంకొంతమందికి ప్రమోట్ అవుతుంది. సో ఇప్పుడైతే మా విష్ణు కోసం అయితే వెయిట్ చేద్దాము. విష్ణు వచ్చిన తర్వాత ఏమేమి తీసుకొచ్చిందో నేను మీకు చూపిస్తాను గాయస్. ఇదిగోండి మా హరి ఇంకా లెగవలేదు,
బెడ్ మీదే పండుకొని ఉన్నా.
లెగవలేదు, మొహం కడగలేదు గాయస్.
నాకు ఫోన్ ఏమంటే ఏం చెప్తుంది? ఏదేదో చెప్తుంది ఫోన్ ఏమంటే.
సో అదనమాట సంగతి. మా విష్ణు వచ్చిన తర్వాత టిఫిన్ తింటాము. ఏం టిఫిన్ తెచ్చిందో చూపిస్తాను మీకు, ఓకేనా? సో ఫ్రెండ్స్ చెప్పాను కదా మా విష్ణు కూరగాయలు తేటానికి వెళ్ళింది, టిఫిన్ తేటానికని. ఇప్పుడే వచ్చిందనమాట, వాటర్ తాగుతుంది.
మా ఇంటికి రండి, ఒక టమాటా ఇస్తా నేను.
ఇదిగోండి మా హరి ఇంకా లెగవలేదు,
మా ఇంటికి వస్తే టమాటా ఇస్తా ఒకటి.
ఇంకా లెగవలేదు, ఇంకా నిద్రపోతుంది.
మా ఇంటికి వస్తే
ఓకే చూపిస్తా.
చూపి.
టిఫిన్ మొత్తంగా ఆరు దోశలు చేస్తే తొంభై రూపాయలు అయింది, అంటే నైంటీ. మునక్కాడ ten rupees, twenty rupees twenty రూపీస్కి మూడు వచ్చాయి.
okay. కానీ పప్పు కుక్కర్ రాలే నాన్న, పప్పు కుక్కర్ అక్కడే ఉంచుకున్నాడు. మరి పప్పు పెట్టేసేది నేను.
మరి ఎందుకు తెమ్మన్నా ఇవన్నీ?
సరే మునక్కాయ టమాటా చేస్తాలే.
అమ్మా
చీ చీ చీ
లిజా,
హరి
ఆలుగడ్డ ఫ్రై.
ఇదిగో పది రూపాయలకి పచ్చిమిర్చి, హాఫ్ కేజీ టమాటాలు, హాఫ్ కేజీ అదే బంగాళదుంప.
ఓకే.
ఏ బంగాళదుంప ఫ్రై చేయి.
ఎంత మిగిలిని
తెలి దీనిలోనే ఉన్నాయి డబ్బులు కూడా, దీనిలోనే ఉంటాయి. పది పది ఇంకో పది సైకిల్లో ఉన్నాయి. ఇంకో పది సైకిల్లో ఇరవై రూపాయలు మిగిలిన. మరి రెండు వందలు తీసుకెళ్తే
మరి అంతేనమ్మా.
అంతేనమ్మా అంట.
ఎట్లా అనిపించింది? భయం వేసిందా?
అలవాటుగానే ఉంది.
సరే ఇప్పుడు టిఫిన్ తిందాం గాయస్. మా విష్ణు అయితే రెండు వందలు తీసుకెళ్ళి పది రూపాయలు పట్టుకొచ్చింది.
కాదు ఇరవై రూపాయలు ఇంకో
ఇరవై రూపాయలు అంట, పది రూపాయలు సైకిల్లో ఉంది, పది రూపాయలు నాకు ఇచ్చింది.
కాయిన్స్.
సో ఇప్పుడైతే టిఫిన్ తినేద్దాం, ఓకేనా? సో ఫ్రెండ్స్ ఇవాళ సండే కాబట్టి ఇంకా మార్నింగ్ అయితే లేట్గా లేసాము. సో అందువల్ల బయట అయితే టిఫిన్ తీసుకోరమ్మని చెప్పాను విష్ణుని అయితే.
దాంతోపాటు కూరగాయలు కూడా తెమ్మన్నాను. ఇవాళ అయితే చికెన్ అయితే లేదనమాట, మా వారు రాలేదు ఇంటికి. సో అందువల్ల మామూలుగానే కర్రీ అయితే వండుకొని తింటున్నాం అనమాట. ఫస్ట్ అయితే పప్పు చారు పెట్టుకుందాం అనుకున్నాం, కానీ పప్పు కుక్కర్ వచ్చేసి మా వారి దగ్గరే ఉంచాను నేను, అక్కడే చందోల్లోనే. సో అందువల్ల వేయటం కుదరలేదు. చివరికి బంగాళదుంప అయితే ఫిక్స్ అయ్యామన్నమాట, చేద్దామని చెప్పేసి. ఇంకా బంగాళదుంప రైస్ పెట్టుకొని అయితే తినేసాము అన్నం అయితే. సో ఇంకా సాయంత్రం పూట ఏమేం చేస్తాము వీడియో అయితే చివరిదాకా చూడండి.
హాయ్ గాయ్స్, సో సాయం లైక్ నైట్ చపాతీ చేసుకున్నాం. సో చూపించడం మర్చిపోయాము హడావిల్లో. సో ఇప్పుడైతే మేము ఇంకా చూడండి పడుకోవడానికి పడుకోవడానికి అయితే రెడీ.
సబ్స్క్రైబ్ చేస్తే రెండు టమాటాలు ఫ్రీ. సబ్స్క్రైబ్ చేస్తే రెండు టమాటాలు ఫ్రీ.
టమాటాలు పిచ్చి ఎలా వచ్చిందో
ఎందుకంటే ఇంతకుముందు టమాటాలు రేట్ ఎక్కువైపోయి మన గాయస్ కొంచెం మర్చిపోయారు కదా, అందుకే.
చూడు. హోలీకి టమాటాలు కొట్టుకోలేదని ఈమె బాధపడుతుంది. టమాటా ఇష్టం ఉండదు, తిందు మళ్ళీ
తింటా తింటా ఊరు చపాతి టమాటాలు కావాలంటే
ఎందుకు?
అరే మూసుకో, చెప్పు విష్ణు.
సబ్స్క్రైబ్ చేయండి.
గాయ్స్, మా వీడియోస్ మీ వరకు చేరాలంటే ఫస్ట్ మీరు
మీకు టమాటాలు కావాలా? టమాటాలు రేట్ ఎక్కువ ఉన్నాయని అందరూ హోలీ అప్పుడు ఏం టమాటాలు కొట్టుకోవట్లేదు అనుకుంటారు.
హరికి కాస్త పిచ్చి వచ్చింది ఫ్రెండ్స్, అందుకనే అట్లా మాట్లాడుతుంది.
సో గాయ్స్
టమాటాలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో గాయ్స్ మా మా వీడియోస్ మీ వరకు చేరాలంటే ఫస్ట్ మీరు చేయాల్సింది like, share and subscribe and comment ఇది కంపల్సరీ చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోద్దు బిగ్లు. Okay, bye bye.